ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఆ పార్టీ ఫైర్ బ్రాండ్ రిషేందర్ రెడ్డి గారితో ఉన్నాం. సార్ నమస్కారం.
నమస్కారం.
రిషేందర్ రెడ్డి గారు, తెలుగు రాష్ట్రాల మధ్య నీటి పంచాయతీ ఇప్పుడు కాదు, చానాళ్ళుగా కొనసాగుతూనే ఉంది. నిన్న ప్రపంచ తెలుగు మహాసభల్లో ముగింపు కార్యక్రమం సందర్భంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఒక మంచి వాతావరణంలో నీటి సమస్యే లేకుండా మంచిగా గోదావరిలో నీళ్లుంటే హ్యాపీగా తెలంగాణలో వాడుకోవచ్చు, వాళ్ళు కాళేశ్వరం కట్టుకున్నారు, నాకేం ఇబ్బంది లేదు, ఇంత మంచిగా మాట్లాడారు.
కరెక్ట్.
కానీ తెలంగాణలో పరిస్థితి చూస్తే అలా లేదు సార్. మొన్న కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి నీళ్లను ఆంధ్రప్రదేశ్కు తరలించేస్తా ఉన్నారు, రేవంత్ రెడ్డి Chandrababu కుమ్మక్కైపోయి తెలంగాణకి ఇక్కడ ద్రోహం చేస్తా ఉన్నారు, ఒక్కొక్కటి తోలు తీస్తా అని చెప్పి కేసీఆర్ మాట్లాడిన పరిస్థితి ఉంది. కానీ ఈ ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ నీటి రగడను ఎట్లా చూడాల్సిన అవసరం ఉంది?
గౌరవ Chandrababu నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే గోదావరి జలాల మీద తెలంగాణ తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ యొక్క ప్రాంత అభివృద్ధిలో Chandrababu నాయుడు గారు కీలక పాత్ర పోషించారు. ఆనాడు మీరు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు, ఈరోజు కేసీఆర్ గారు ఏదో మాట్లాడినారు తోలు తీసేస్తామని చెప్పేసి. ఒక తాగుబోతు నాయకుడు మన నోట్లోంచి వచ్చే మాటలు అట్నే ఉంటాయి. ఎప్పుడు కూడా ఈ రాజకీయ ప్రయోజనాల కోసమే ప్రాంతాల మధ్యన, కులాల మధ్యన, వర్గాల మధ్యన చిచ్చు పెట్టుకునే కార్యక్రమం చేస్తూ ఉంటారు వీళ్ళందరూ కూడా. ఈనాడు ఆనాడు మీరు చూసుకుంటే కనుక నట్టింపాడు కానివ్వండి, ఇవన్నీ కూడా మన ఇది చేవెళ్ళ ప్రాజెక్ట్ కానీ, ఇవన్నీ కూడా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ ప్రారంభమయ్యి అవన్నీ చేసినారు. గోదావరి మిగులు జలాలు, ఇప్పుడు గోదావరి మీద మీరు ఎన్ని ప్రాజెక్టులు కట్టుకున్నా కూడా సాటి తెలుగు వాళ్ళకి మనం భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విడిపోయినాము. కానీ మనం ఎప్పటికీ కూడా మన తెలుగువారు ఎప్పుడు అన్నదమ్ములమే. ఏడా బాగుండాలా ఆడా బాగుండాలా అనే టైపు ఉన్న మేము కోరుకునే వ్యక్తి గౌరవ నారా Chandrababu నాయుడు గారు. సామరస్యమైన విషయాన్ని మనం కూర్చొని మనం చేసుకోకుండా ఈరోజు మీ రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజలను రెచ్చగొట్టేసి మీ యొక్క రాజకీయ పబ్బాన్ని గడుపుకుంటారు గత పాలకులు కానివ్వండి, గత పాలకులు ఎవరైతే కేసీఆర్ గారు ఉన్నారో, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా, వీళ్ళిద్దరూ కూడా జగ కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇద్దరు ఉన్నప్పుడు చేరే విధంగా కేసీఆర్ ఏమో ఆంధ్రాకు వస్తూ ఉంటాడు, నాటుకోడి నాటుకోడి పులుసు రాగి సంగడి వేసుకొని తింటా పోతా ఉంటాడు. మళ్ళీ ఆడకపోయేసి మా తెలంగాణ నా తెలంగాణ నా ముద్దు అని చెప్పేసి నేను మట్టి పురుగును కూడా ముద్దు పెట్టుకొని అక్కడ రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడతారు. కానీ వీళ్ళెవ్వరూ కూడా రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడతారు తప్ప ప్రజల కోసం ఏ రోజు కూడా ఆలోచన చేయరు. ఈ రోజు గౌరవ Chandrababu నాయుడు గారు ఏమంటా ఉన్నారు, మీకు గోదావరి జలాల మీద మీరు ఎన్ని ప్రాజెక్టులు కట్టుకున్నా అక్కడ రైతాంగానికి సాగునీటి తాగునీటికి ఎటువంటి లోటు రాకుండా మీరు ఎన్ని ప్రాజెక్టులు కట్టుకోండి, దానికి తెలుగువాడిగా ఈ ఒక సీనియర్ పొలిటీషియన్గా నేను ప్రతి ఒక్కరు నేను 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 సపోర్ట్ చేస్తాను. తెలుగు రాష్ట్ర ప్రజలు ఇరువురు కూడా అభివృద్ధి పదంలో నడవాలి, ఏ రైతు కూడా కంటతడి పెట్టకూడదు, ప్రతి ఎకరానికి నీరు పోవాలి, సాగు కానీ తాగునీటికి కూడా పోవాలని చెప్పి గౌరవ Chandrababu నాయుడు మాట్లాడుతున్నారు.
కానీ మొన్న
ఈ రోజు నేను చెప్పనివ్వండి, ఈ రోజు మేము మాట్లాడుతుంది ఏంటంటే మేము నికర జలాలు మేము యూజ్ చేసుకుంటామంటా ఉన్నాం. అంటే ఏదైతే సముద్రంలో కలిసిపోతుందో ఆ వాటర్ని మేము ఈ రోజు మేము యూజ్ చేసుకొని మేము కరకట్లు కానివ్వండి, మేము బ్యారేజీలు కట్టుకోవడం కట్టుకుంటా ఉంటుంటే ఎందుకు మీ రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు ఒక తాగుబోతు నాయకుడు బయటకు వచ్చి ఈరోజు నువ్వు తోలు తీస్తానంటే రెండు వేల పద్దెనిమిదిలో నీ తెలంగాణ ప్రజానికమే నీ తెలంగాణ నీకు తోలు తీసి ఇంట్లో కూర్చోబెడతా ఉండదే. నువ్వు దాన్ని ఆలోచన చేయకుండా ఈరోజు నీ నీ రాజకీయంగా నేను ఇంకా బతికే ఉండా, నా మాట ఇంకా చెప్తా ఉంటారు, నీళ్లు నీ నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు. నీళ్లు ఎవరు తీసుకుపోయినావు? నీకు తెలిసిన కాంట్రాక్ట్లు తీసుకుపోయినావు. నియామకాలు నీ ఇంట్లో వాడికి వచ్చినాయి, నిధులు నీ నీ కొంపలోకి వెళ్ళి కూర్చున్నాయి.
ఉమ్.
కేసీఆర్, నువ్వు తోలు తీసే బదులు నీ తెలంగాణ ప్రజలు తోలు తీశారనే సంగతి మర్చిపోవద్దు.
ఉమ్.
మీరు ఎప్పటికైనా సరే ప్రజల్లో రిచ్ చిచ్చు పెట్టకుండా ప్రజా ప్రయోజనాల కోసం మాట్లాడండి.
ఉమ్.
మీ రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు ఒక సున్నితమైన అంశాన్ని తెర మీద తీసుకొచ్చి ఈరోజు అక్కడ రైతాంగాన్ని మీరు ఎండగడతా ఉన్నారు, ఇక్కడ రైతాంగాన్ని ఎండగడతా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
వృధాగా పోతున్న జలాలనే మాత్రమే దిగువ రాష్ట్రమైనట్టు ఆంధ్ర ఉపయోగించుకుంటా ఉంది.
ఉమ్.
దాని మీద కూడా మీరు కృష్ణా జలాల మీద ఈ రోజు మీరు రాజకీయ పబ్బం గడుపుకుంటానంటే ప్రజలు హర్షించరు.
ఉమ్.
ఈ రోజు ఒక ఇండియా పాకిస్తాన్ల మాదిరి మీరు తయారు చేస్తారంటే ఇక్కడ ప్రజలు రెడీగా సిద్ధంగా లేరు.
ఉమ్. సో ఇంకోటి మొన్న మొన్న రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చాలా క్లియర్గా ఏం చెప్పారంటే, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని నేను ఆపమని చెప్తే నా మీద గౌరవంతో Chandrababu నాయుడు గారు ఆపారు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు దీన్నే వైసీపీ నాయకులు పట్టుకున్నారు. రాయలసీమ ద్రోహిగా Chandrababu ఏ విధంగా మిగిలాడో సాక్షాత్తు ఆ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాడు కదా అని చెప్పి మాట్లాడుతున్నారు.
దీంట్లో మీకు ఖచ్చితంగా రాజకీయ ప్రయోజనాలు క్లియర్గా కనబడట్లేదా? ఈరోజు అక్కడ ఈ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడినారు, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం మీరు మాట్లాడినారు. ఈరోజు రాయలసీమని ఎండ ఎండగట్టింది, రాయలసీమని ఎడారి చేసింది మన జగన్మోహన్ రెడ్డి చేసినాడు. మీ యొక్క ప్రభుత్వంలోనే కదా మీకు మూడు వందల టీఎంసీలు మీకు చాలని చెప్పి కేంద్రానికి లేఖ రాసింది ఎవరు? రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా? లేకపోతే ఈ అజ్ఞానమైన వ్యక్తి, కనీసం అంటే రాజకీయ అనుభవం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? కాబట్టి ఏదైతే రాయలసీమని ఎడారి చేసి రాయలసీమకి ఎటువంటి నీళ్లు ఇవ్వకుండా ఆపిన ఘనత ఎవరికైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డికి. ఈ రోజు రాయలసీమ ప్రాంత వాసిగా మా రాయలసీమ జిల్లాలో నాలుగు నాలుగు జిల్లాలు ఉండి, అనంతపురం కానివ్వండి, కర్నూలు కానివ్వండి, కడప కానివ్వండి, చిత్తూరు కానివ్వండి, గడిచిన నాలుగు జిల్లాల్లో కానివ్వండి, ఐదు జిల్లాలు అంటే ఒకప్పుడు ఐదు జిల్లాలు ఉండి నెల్లూరు ఉండేది, ఇప్పుడు ఇది కోస్తాంధ్రకి వెళ్ళినట్టు. సో ఈ ఐదు జిల్లాలకు కూడా సస్యశ్యామలం చేసింది తెలుగు గంగ ద్వారా కానివ్వండి, అట్లాగే మన పట్టిసీమ ద్వారా కానివ్వండి, గండికోట గండిపేట ద్వారా కానివ్వండి, నికర జలాలను అంటే గోదావరి నుంచి కృష్ణా జలాలను తీసుకొచ్చిన మళ్లించిన నదుల అనుసంధానం చేసిన ఘనత గౌరవ నారా Chandrababu నాయుడు గారికి దక్కింది. ఈ రోజు రేవంత్ రెడ్డి ఒక రాజకీయ ప్రయోజనాల కోసం మీరు మాట్లాడుకుంటున్న ఒక సున్నిత అంశాన్ని మీరు రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించద్దని మీ మీడియా ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. ఏ సమస్య అయినా ఒక నీటి సమస్య అనేది ఈ రోజు మన ఇరువురు రాష్ట్రాలు కూర్చొని సామరస్యంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇరువు తెలుగు రాష్ట్ర ప్రజలు అభివృద్ధి పదంలో నడవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఒక మంచి ప్రజాప్రభుత్వం వచ్చింది. ఇరువురు మంత్రులు కానివ్వండి, ఇరువురు ముఖ్యమంత్రులు గారు కూర్చొని ఈ నీటి సమస్యను మనమే పరిష్కరించుకోవాలని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు న్యాయస్థానం తెలియజేసింది, కేంద్రం కూడా తెలియజేసింది. ఈ రోజు ఒక కేసీఆర్ ఒక తాగుబోతు నాయకుడు బయటకు వచ్చి నేను తొక్క తీస్తా, తోలు తీస్తానని చెప్పి మళ్ళీ రాజకీయ ఒక ఒక
ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత ఆయన బయటకు వచ్చిన తర్వాత పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుని ప్రస్తావించి కృష్ణా జలాల్ని ఆంధ్రప్రదేశ్ దోచుకుపోతుందని చెప్పి
ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది ఎవరండి? దాన్ని ఫినిష్ చేసింది ఎవరండి? మీరు ఇందాక అన్నారు పాలమూరు రంగారెడ్డి దాన్ని ప్రారంభించింది, ఫినిష్ చేసింది గౌరవ తెలుగుదేశం పార్టీ నారా Chandrababu నాయుడు గారే. నెట్టెంపాడు చేసింది ఆయనే, చేవెళ్ల ప్రాజెక్టు కూడా చేసింది ఆయనే, రిబ్బన్ కటింగ్ చేసింది మీ మీ పాలకులే కదా రిబ్బన్ కటింగ్ చేసి వచ్చినారు. ఈ రోజు ఏ ప్రాజెక్టులో రైతాంగ తెలంగాణలో ప్రతి ఒక్క ప్రాజెక్ట్ని పూర్తి చేసింది తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగు అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఓకే, వచ్చిన తర్వాత కొంతమంది పాలకులు చేసే ఉన్నారు. కానీ ఈ యొక్క నీటిని ఎప్పుడైతే ఈ తెలంగాణ భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా మనం విడిపోయిన తర్వాత ఏ సమస్యను ఒక జటిలం చేసిన వ్యక్తులు, పార్టీలు, గత పాలకులు, దాని పార్టీలు ఎవరండి? బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానివ్వండి, ఈ యొక్క తాగుబోతు నాయకుడు అయినటువంటి కేసీఆర్ కానివ్వండి, ఆ రాజకీయ ప్రయోజనాల కోసం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఏ రోజైనా సరే తెలంగాణ తెలంగాణ రైతాంగాన్ని కానివ్వండి, ఆంధ్ర రాష్ట్ర రైతాంగాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవడం ఏమైనా జరిగిందా? మేము ఒక ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఒక ప్రాజెక్టు కట్టుకుంటామంటే కనుక మీకు ఎందుకు అంత బాధ? మేమేమైనా గోదావరి జలాల్లో మేమైనా ఎత్తుపోతల ద్వారా మేము నీళ్ళు ఎత్తుకుపోతా ఉన్నామా? గోదావరి నుండి నికర జలాలు మేము తీసుకెళ్ళిపోతాం, మేము మేము కట్టుకుంటాం, నికర జలాలు మేము నిల్వ చేసుకుంటామని చెప్తా ఉన్నాం. ఎక్కడో సముద్ర పాలవాల్సిన నీళ్ళని మేము ప్రాజెక్టులు కట్టుకొని నీళ్లు నిల్వ ఉంచుకుంటే కనుక మీకు ఇబ్బంది ఏంటన్నాం. ఆ యొక్క సమస్యని మేము సమస్యని పరిష్కరించుకున్నామంటే ఈ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం, ఆ యొక్క ఎలక్షన్ల కోసం వీళ్ళందరూ ఒక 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 నిపుణ
అంటే కేసీఆర్ గారు ఎందుకు బయటకు వచ్చినప్పుడల్లా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఈ నీళ్లు దోచుకుపోతున్నారు?
తన రాజకీయం అది కదండి. ఎప్పుడూ కూడా నాది ఆంధ్ర, నీ తెలంగాణ, నాది తెలంగాణ, నీ ఆంధ్రాని రాజకీయంగా చేసుకొని మీ పబ్బం గడుపుకోవాలి కదా. మీకు అంతకుమించి ఏముంది? ఈనాటికి కూడా మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉండి మీ అది ఈ అభివృద్ధి పనిచేసినాము, మేము ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చినాము, ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చినాము, ఇంతమంది రైతాంగానికి మేము ఇచ్చినాము, కోటి ఎకరాల రత్నాల సీమ తెలంగాణ అని చెప్పి మీరు మాట్లాడుకునే వ్యక్తులు ఈ రోజు మీ సొంత బిడ్డని ఈ రోజు ఆ శాసన మండలిలో మీరు మాట్లాడుతుంటే దానికి తండ్రిగా కానీ గత ముఖ్య మాజీ ముఖ్యమంత్రిగా మీరు సమాధానం చెప్పలేకపోతా ఉన్నారే. వాటికి సమాధానం చెప్పకుండా ఈ రోజు ఆంధ్ర మీద పడి ఏడుస్తూ ఆంధ్ర వాళ్ళ రైతాంగం బాగుపడిపోతా ఉంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతా ఉందని చెప్పి మళ్ళీ మీ యొక్క పూర్వ స్నేహితుడిని మళ్ళీ మీరు మీ ఇద్దరు కలిసి అక్కడ అతను ఇక్కడ మీరు దోచుకోవడానికి ఆలీబాబా నలభై దొంగలు మీ ఇద్దరు ఇద్దరు దొంగల్లాగా ఇటు తెలంగాణని మీరు దోచుకున్నాడు, అటు రాయలసీమ ఆంధ్రలో అతను దోచుకొని ఇద్దరు మళ్ళీ మళ్ళీ కలయిక అయ్యి ఇద్దరు మళ్ళీ ములాఖాత్ అయ్యన్నారు కదా. మీరు ఎక్కడెక్కడ ములాఖాత్ అయ్యారో, మీ ఇరువురు ఎక్కడ కలిసినారో ఆ స్థలాలు కూడా చెప్పమంటే మేము కూడా చెప్తాము. కాబట్టి ఈ యొక్క ఇరువురి యొక్క మళ్ళీ బంధాన్ని అవ్వాలనే ఉద్దేశంతోనే ఆ యొక్క ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యను మళ్ళీ జటిలం చేసి చూపించగలగాల. ఆ యొక్క ఏదైనా జటిలం చూపించాలంటే ఈ యొక్క నీటి సమస్య మాత్రమే ఉంది. ఇక్కడ తెలంగాణ ప్రతి రైతాంగాన్ని అడగండి, రైతు అనేవాడు సాటి రైతు బాగుండాలనే కోరుకుంటాడు తప్పించి సాటి రైతు చెడిపోవాలని ఎవరు కోరుకోరు కదా. తెలంగాణ రైతాంగం ప్రతిదీ కోరుకుంటుంది అదే. ఇక్కడ సస్యశ్యామలం ప్రతి సస్యశ్యామలం అవ్వాలి. ఆనాడు మీరు కాళేశ్వరం కట్టుకుంటున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏనాడైనా సరే అబ్జెక్షన్ చేసిందా? మరి ఆ రోజు మీ కేంద్ర ప్రభుత్వంలో మేము మేము బలంగానే ఉన్నాం కదా, మరి మీ ప్రాజెక్టులు ఆపాలంటే ఎంతసేపు? కానీ గౌరవ నారా Chandrababu నాయుడు ఎప్పుడూ కూడా తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎప్పుడూ కూడా సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అభివృద్ధి పదం నడవాలని ఆలోచన చేసే ఆలోచన చేసే విజనరీ గల నాయకుడు. మీరేంటి? మీరు ప్రెజనరీ గలరు. ఇక్కడేమో తెలంగాణలో మీరు కలెక్షన్ నాయకుడు, అక్కడేమో ప్రజల నాయకుడు. కలెక్షన్ నాయకుడు ప్రెజనరీ నాయకుడు కలిస్తే ఏం జరుగుతుంది చూసాం కదా. గత మీ పది సంవత్సరాల పాలనలో గడిచిన ఈ యొక్క దుర్మార్గుడి యొక్క ఐదు సంవత్సరాల పాలనలో ఆంధ్ర రాష్ట్రం ఎట్టా పోయింది, మీ పది సంవత్సరాల్లో తెలంగాణ ఎట్టా పోయిందో కూడా మీకు తెలుసు. తెలంగాణని మీరే తీసుకొచ్చినారని చెప్పినారు ఆనాడు. తెలంగాణకు మూల కారణం కానివ్వండి, అన్ని అన్ని పార్టీలు కానివ్వండి, ఎంతో మంది అభాగ్యులు అనాథులు అంటే ఒక పద్ పదహారు పద్నాలుగు వందల మంది అమరులైన అమరు వాళ్ళ యొక్క ప్రాణాలు త్యాగం చేసిన వచ్చిన తెలంగాణని మీ భుజం మీద వేసుకొని మీ యొక్క సుప్రయోజనాల కోసం నీళ్లు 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 నియామకాలు నిధులు అని చెప్పి మీరు మాట్లాడినారే, ఆ నీళ్లు చెప్పినాను కదా, నీళ్లు మీ సొంత కాంట్రాక్టుల జోబులోకి పోయినాయి, నిధులు మీ ఇంట్లోకి పోయినాయి, నియామకాలు మీ ఇంట్లోకి వచ్చినాయి. కానీ ఏ రోజైనా సరే దానికోసం మీరు మాట్లాడినారా? ఎప్పుడైనా వస్తున్నప్పుడల్లా మళ్ళీ తెలంగాణ మరి ఎత్తుదా ఉంటాడు. నేను పది సంవత్సరాలు ఏ అభివృద్ధి చేశానన్న సంగతి మాట్లాడరు. మళ్ళీ జనాల్లో ఒక చిచ్చు రేపాలా, ప్రాంతాల్లో మళ్ళీ చిచ్చు రేపితేనే మళ్ళీ నాకు రాజకీయ ప్రయోజనాలు ఉంటాయి, నాకు రాజకీయ నాకు పబ్బం గడుస్తుందని ఒక స్ట్రాటజీతో కేసీఆర్ పోతా ఉంటాడు.
Okay
ఈ యొక్క దాంతోనే నా పూర్వమైన స్నేహితుడు కూడా బయటకు తీసుకురావాలని చెప్పి మళ్ళీ Chandrababu నాయుడు గారి యొక్క అభివృద్ధి మీద కానివ్వండి, Chandrababu నాయుడు గారు చేసే పనుల మీద కానివ్వండి, Chandrababu నాయుడు గారు చేస్తున్న విధానాలతో వీళ్ళు అసూయ చెంది మళ్ళీ ఆయన విమర్శించడం జరుగుతూ ఉంది.
okay
కాబట్టి ఈ యొక్క రాజకీయ ఈ దుర్మార్గమైన దుష్ట రాజకీయ ప్రయోజనాన్ని ప్రజలు ఖచ్చితంగా తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రలో కానీ చూస్తూ ఉంటారు.
okay
గౌరవ నారా ముఖ్యమంత్రి గారి గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారి యొక్క సంకల్పం ఒకటే, తెలుగు రాష్ట్రాలు ఇరు రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందాలి, రైతాంగం ఎవరు కూడా బాధపడకూడదు. ఎక్కడ ఏది గోదావరిలో ఏదైతే జలాలు ఉన్నాయో ఇక్కడ పూర్తిగా మీరు ఏ ప్రాజెక్టులు కట్టుకున్నా పూర్తిగా ఆంధ్ర రాష్ట్రం సపోర్ట్ చేస్తూ ఉంది. అట్లాగే ఏదైతే సముద్రంలో జరుగుతున్న నికర జలాలు ఏదైతే ఉన్నాయో ఆ నికర జలాలు మేము మిగిల్చుకోవడానికి మేము ప్రాజెక్టులు కట్టుకుంటాం. కాబట్టి మీకు ఇరువురు కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటే రెండు రాష్ట్రాలు అభివృద్ధి పడతాయి, పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతూ ఉంటాయి, అభివృద్ధి అంటే కంపెనీల పరంగా అభివృద్ధి చెందాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ప్రతి ఒక్క వ్యక్తికి తెలుగు వాడికి రావాలన్నదే గౌరవ నారా Chandrababu నాయుడు సంకల్పం.
okay అవును
ఆ విధంగానే మేము పోతాం. ఈ యొక్క సున్నితమైన అంశాన్ని జటిలం చేయకుండా ఇటు తెలంగాణ ప్రభుత్వం కానివ్వండి, ఇటు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, త్వరలోనే దీని మీద చర్చించుకొని ఒక సామరస్యంగానే ముందుకెళ్ళి రెండు రాష్ట్ర రైతాంగాలు అభివృద్ధి పడే విధంగానే ఇరు ఇరు ప్రభుత్వాలు ముందుకు పోతాయని ఆశ ఆశ ఉందనేది మీ ద్వారా మేము తెలియజేస్తా ఉంటాం.
యా చూద్దాం సార్ నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయి, దాని తర్వాత మళ్ళీ మనం మాట్లాడదాం. Thank you very much.
నమస్కారం.